హలో అండి, సీజన్ అంతా జ్వరాలు, దగ్గు, జలుబు కదా. ఇలా కొంచెం కల్లుప్పును బాగా వేడి చేసుకొని, బాగా వేడయ్యాక ఇట్లా క్లాత్లు వేసి కాపడం పెట్టాలండి. ఛాతికి ఇట్లా వీపు మీద అట్లా వేడివేడిగా కాపడం పెడితే ఉపశమనం కలుగుతుంది. త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లా ఉంటుంది కాబట్టి నార్మల్ వాటర్ కాకుండా గోరువెచ్చని నీళ్ళు వేస్తూ ఉంటాం కదా. ఆ గోరువెచ్చని నీళ్ళల్లో నేనైతే జీలకర్ర, వాము అట్లా వేసాను ఈరోజు. నేనేమో తులసి అట్లా వేసి ఇచ్చాను. మీరు కూడా అలాగా ఏవో ఒకటి వేసి హాట్ వాటర్ కూడా ఇవ్వచ్చు. నీళ్ళు కొంచెం వేడయ్యాక వడగట్టేస్తాం. బాటిల్లో పోసి వాళ్ళ దగ్గర పెట్టేస్తే ఫీవర్ వచ్చినప్పుడు చపాతీ కంటే కూడా ఈజీగా డైజెషన్ అయ్యే ఇడ్లీ అయితే బెస్ట్ అండి. ఇడ్లీని పైన కొంచెం క్యారెట్, బీట్రూట్ ఇట్లా గ్రేట్ చేసేసాను. ఇడ్లీ కాంబినేషన్ టమాటా, రోడ్ చట్నీ, కొంచెం కారపొడి. నోటికి ఏం తినబుద్ధి అవ్వదు కదా ఇలాగా. అలాగే వీటితో పాటు కొంచెము పాలు, పాలల్లో కూడా పసుపు, మిరియాలు వేసి రోజు ఇస్తే కూడా జ్వరం నుంచి వెళ్ళి త్రోట్ ఇన్ఫెక్షన్, కాఫ్, కోల్డ్ నుంచి కూడా చాలా రిలీఫ్ అవుతుంది. Thank you for watching. Have a nice day, healthy day.